రోజుకోటి కాదు, దినం రెండు మూడు మీటింగ్లు పెట్టందే లీడర్లకు నిద్ర పట్టేటట్టే లేనట్టున్నది తెలంగాణలో లీడర్లు చేస్తున్న ప్రచారాలు చూస్తుంటే. ఆ పార్టీ ఈ పార్టీ అనేం లేదు, అన్ని పార్టీల లీడర్లు అట్లనే ఉన్నారు. మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టుకుంటా జోరుగా ప్రచారాలు చేస్తుర్రు. ఇక షై పార్టీ వాళ్ళు అందుట్లో సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే దినం మూడు నియోజకవర్గాలు తిరుక్కుంటా మీటింగ్లు పెడుతుండు. అట్లా ఇయ్యాల లేడ మాట్లాడుతున్నాడో ఒక్కసారి అరుసుకున్నంత పారే.
ఒక్కొక్కటి కాదు, వంద మీటింగులు ఒకేసారి పెడతాం అన్నట్టే మీటింగుల మీద మీటింగులు పెడుతున్నారు. పబ్లిక్ కు పొట్టు పొట్టు ముచ్చట్లు చెప్తున్నారు తెలంగాణలో షేయి పార్టీ వాళ్ళు. పార్లమెంటు ఓట్ల ముంగట దినం రెండు మూడు దుక్కుల మీటింగు పెట్టుకుంటా పడిపడని పార్టీ వాళ్ళ మీదకి ఎత్తెత్తి పోస్తున్నారు. అంతేకాదు, సీఎం రేవంత్ రెడ్డి సారే అన్ని మీటింగులకు పోతున్నాడు. పబ్లిక్ ను ఆలకెల్లా మలుపుకునే ఈగలం చేస్తున్నాడు. ఆయన తరీకలా ఆయన గట్టిగానే పబ్లిక్ కు నూరిపోస్తున్నాడు. అట్లా బుధారం నాడు కోరుట్ల, కూకట్పల్లి, షేర్లింగంపల్లిలో మీటింగులు పెట్టి పడిపడని పార్టీల మీదకి దుబ్బెత్తిపోసిండు సీఎం రేవంత్ రెడ్డి సారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు గెలవడం ద్వారా రాజ్యాంగాన్ని మార్చేసి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల రిజర్వేషన్లు ఎత్తేసి ఈ రోజు పేద వర్గాలను దెబ్బతీసి కార్పొరేట్ కంపెనీలకు, అదానీలకు, అంబానీలకు ఈ దేశాన్ని అమ్మాలనే కుట్ర జరుగుతున్నది.
ఇట్టా పువ్వు పార్టీలను పొట్టు పొట్టు చాపించిండు. పువ్వు పార్టీ మల్లోపాలి అధికారంలోకి వస్తే దేశంలో రిజర్వేషన్లు అనేటివే లేకుండా చేస్తారన్నట్టే పబ్లిక్ కు నూరిపోసిండు సీఎం సారు. అంతేకాదు, రిజర్వేషన్ల మీద మాట్లాడుతున్నందుకే ఆయన మీద కేసులు పెడుతున్నారట. కాముచ్చట నేనంటుంది కాదు, సారే చెప్తుండి నూరి.
మీ కుతంత్రాలను తిప్పి కొడతామని వాళ్ళ రహస్య ఎజెండా మీద నేను బహిరంగంగా మాట్లాడిన, భారతీయ జనతా పార్టీని ప్రశ్నించిన, ప్రశ్నిస్తే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా నా మీద పగబట్టి ఢిల్లీలో కేసు పెట్టిండ్రు. ఎవరయ్యా ఫిర్యాదుదారంటే కేంద్ర హోంశాఖను స్వయంగా పోయి రేవంత్ రెడ్డి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను జాగృతం చేస్తుండు, వాళ్ళ రిజర్వేషన్ల రద్దు మీద ఊరూరు తిరిగి ప్రచారం చేస్తుండు, ఆయనను అర్జెంటుగా అరెస్టు చేయాలని ఢిల్లీలో కేసు పెట్టిర్రు.
ఇట్టా ఓ రోకు సెంట్రల్ సర్కారాలను జాపించుకుంటూనే ఇంకో రోకు రాష్ట్రంలో ఉన్న కార్ పార్టీ వాళ్ళ మీదకి దుబ్బెత్తిపోసిండు. ఇక ఇనూరి ఓ పారి ఏమన్నాడో,
పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి పీడించి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పదేండ్లలో వంద ఏండ్లకు సరిపోయే విధ్వంసం చంద్రశేఖరరావు చేసి ఈ రాష్ట్రాన్ని దోసుకుంటుంటే మీరందరూ కలిసికట్టుగా అండగా నిలబడి ఈనాడు ఇందిరమ్మ రాజ్యాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు.
అది ఇట్టా దినం మూడు దుక్కుల మీటింగులు పెట్టుకుంటా పార్లమెంటు ఓట్ల ముంగట పబ్లిక్ ను ఆలకెళ్ళ మలుపుకునేటి ఈగలం చేస్తున్నారు. అంతేకాదు, నిజామాబాద్ కెంచి ఎంపీగా పోటీ చేస్తున్న జీవన్ రెడ్డిని గెలిపి అన్నట్టే జీవనన్నను దగ్గరికి తీసుకొని చెప్పిండు సీఎం సారు. పబ్లిక్ కూడా బాగానే వచ్చారు. ఏదైతే గాని సీఎం సార్ మాత్రం అన్ని తానై తెలంగాణ పార్టీ బరువు బాధ్యతలన్నింటినీ మీదేసుకొని పని చేస్తుండు కదా అనుకుంటున్నారు సారు తిరిగే తిరుగుడు చూసిన రాష్ట్ర పబ్లిక్.